ఒక వృద్ధురాలు మరణించగా ఆమెను తీసుకువెళ్ళడానికి స్వయంగా యమధర్మరాజే వస్తారు. వృద్ధురాలు ఇలా అడుగుతుంది, మీరు నన్ను స్వర్గానికి తీసుకువెళ్తున్నారా లేదా నరకానికా అని. నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేశావు, అందువల్ల నిన్ను స్వర్గం నరకం కాకుండా వైకుంఠానికి తీసుకువెళతానని చెప్పగా ఆమె ఒకసారి స్వర్గాన్ని నరకాన్ని చూడాలనుకుంటున్నానని కోరగా యమధర్మరాజు ముందుగా ఆమెను నరకానికి తీసుకువెళతారు. అక్కడ అందరూ బక్క చిక్కిపోయి గట్టి గట్టిగా ఏడుస్తూ కనిపిస్తారు. అలాగే ఆమె అక్కడ ఎన్నో వేల చెట్ల మధ్యలో ఒక పెద్ద గిన్నెని చూస్తుంది. అది చాలా ఎత్తులో ఉంటుంది. వృద్ధురాలు అది ఏమిటని అక్కడ ఉన్నవారిని అడగగా వారు ఇలా చెప్పారు, అది పాయసంతో నిండి ఉన్న గిన్నె, కానీ అది మేము తినలేం, ఎందుకంటే మేమెవరం అందుకోలేనంత ఎత్తులో ఉంది, అందుకే మేము ఆకలితో బక్కచిక్కిపోయి ఏడుస్తూ ఉన్నామని చెప్తారు. తర్వాత యమధర్మరాజు ఆమెను స్వర్గానికి తీసుకువెళతారు. అక్కడ కూడా ఆమె ఒక పెద్ద గిన్నెని చూస్తుంది. అంత ఎత్తులో ఉన్న గిన్నెను మీరు అందుకోలేరు, మరి పాయసం ఎలా తింటారు, ఆకలితో ఉంటున్నారని ప్రశ్నించగా వారు ఇలా అంటారు, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, వాటిని కొట్టి మేము నిచ్చెన తయారు చేస్తాము, దాని సాయంతో పైకి వెళ్లి కడుపు